Telangana రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన నాటి నుంచి సభలో అప్పర్ హ్యాండ్ సాధించాలని బీఆర్ఎస్ ఎంత గింజుకుంటున్నా కుదరడం లేదు. ఆర్థిక వ్యవహారాలపై మంచి పట్టున్న హరీష్ రావు గణాంకాలతో సహా congress వైఫల్యాలను వివరించిన రేవంత్ కౌంటర్లతో అవన్నీ తేలిపోయాయి. అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్ నడుస్తున్నా congress నేతల కౌంటర్లతో సభ ఆద్యంతం హస్తం పార్టీదే అప్పర్ హ్యాండ్గా కనిపిస్తోంది. అసలే congress ను కార్నర్ చేసేందుకు ఎక్కడ ఏ పాయింట్ దొరుకుతుందా అని కాచుకు కూర్చున్న బీఆర్ఎస్ కు లేక లేక ఒక పాయింట్ దొరికింది. ఆ పార్టీ ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ హస్రంగా మార్చుకోవాలని ఫిక్స్ అయింది. కేటీఆర్ నీ వెనుకున్న మహిళా ఎమ్మెల్యేలను నమ్మకు, నన్ను కూడా మోసం చేశారని రేవంత్ అనడంతో అది తమనే అన్నారని సబిత శోకం పెట్టారు. అయితే రేవంత్ ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారో స్పష్టంగా వివరించడంతో బీఆర్ఎస్ ఇరుకున పడింది. అయినా తమకు పంట కింద రాయిలా మారిన రేవంత్ను ఇరుకున పెట్టేందుకు ఈ వ్యాఖ్యలను హస్రంగా వినియోగించుకోవాలని భావించడంతో ఈ ఎపిసోడ్ను ఇంతటితో ముగిస్తే ఏం లాభం అనుకున్నారేమో కేటీఆర్ గురువారం తన క్యాడర్ను వెనకేసుకొని ఆందోళనకు దిగారు. తెలంగాణ సమాజంలో ఎవరైనా సరే మహిళలకు పెద్దపీట వేస్తారని, అలాంటిది మహిళా ఎమ్మెల్యేలను సీఎం రేవంత్ అవమానించారని కేటీఆర్ మండిపడ్డారు. అనంతరం సభ వాయిదా పడటంతో ఈ వ్యవహారం ముగిసినట్టే అనుకున్నారు. కానీ సభలో జరిగిన వ్యవహారం అక్కడితో ముగిస్తే బీఆర్ఎస్ కు లాభం ఉండదని అనుకుని మహిళలను రేవంత్ అవమానించారని సెంటిమెంట్ రాజకీయం ప్రారంభించారు. నిరసనలకు పిలుపునిచ్చి గురువారం రోడ్డెక్కారు. అసలే ఎలాంటి అస్త్రాలు లేక బేలగా మారిన బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలను ముందుంచి రాజకీయం చేయడం ఆ పార్టీ నిస్సహాయతను స్పష్టం చేస్తుందని అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది. ఇకనైనా ఇలాంటి రాజకీయాలు ఆపాలని పలువురు రాజకీయ పండితులు బీఆర్ఎస్ నేతలకు హితవు చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.